టాటా మ్యాజిక్ భారతదేశంలో అత్యంత విజయవంతమైన వాణిజ్య ప్యాసింజర్ వాహనాల్లో ఒకటి మరియు 2007 నుండి 4 లక్షల వినియోగదారులకు జీవనోపాధిని అందించింది. మ్యాజిక్ అనేది చివరి మైలు వరకు ఎక్కువ దూరం ప్రయాణించగల ప్రజా రవాణా. టాటా మ్యాజిక్ వంటి బహుముఖ మినీ వ్యాన్ గ్రామీణ ప్రాంతాల్లో చివరి మైలు వరకు బాగా నడిచే ప్రయాణికుల రవాణా. క్లోజ్డ్ బాడీతో కాంపాక్ట్ సైజులో ఉండడం వల్ల టాటా మ్యాజిక్ ఇరుకైన దారుల గుండా వేగంగా కదులుతుంది మరియు రద్దీగా ఉండే ట్రాఫిక్లో సులభంగా ముందుకు వెళుతుంది. టాటా మ్యాజిక్ ప్రయాణికుల రవాణా వ్యాపారాన్ని రూపొందించడంలో విజయవంతమైంది. బహుళ ప్రయాణికుల సీటింగ్ ఎంపికలు ప్రయాణికులకు అంతిమ సౌకర్యాన్ని అందిస్తాయి. పవర్ ఆఫ్ 6తో అమర్చబడింది. టాటా మ్యాజిక్ BS6 Phase 2 విజయ మంత్రాన్ని కోరుకునే డ్రైవర్లకు ఎంపిక చేసిన వాహనం. పనితీరు యొక్క శక్తి. మ్యాజిక్ పెట్రోల్ MPFI BS6 ఇంజన్తో పనిచేస్తుంది. ఇది 5 స్పీడ్ గేర్ బాక్స్ను కలిగి ఉంది. ఇది యాక్సిలరేషన్లో రాజీ పడకుండా మంచి ఇంధన పొదుపు సాధించడానికి వీలు కల్పిస్తుంది. కంఫర్ట్ యొక్క పవర్. విశాలమైన మరియు సౌకర్యవంతమైన 10 సీట్ల టాటా మ్యాజిక్ ప్రతి ప్రయాణికుడికి మరియు డ్రైవర్కు సౌకర్యవంతమైన ప్రయాణాన్ని అందించడానికి రూపొందించబడింది. భద్రత కోసం రీఇన్ఫోర్స్డ్ బాడీతో ఇంకా కఠినమైన భూభాగాన్ని సులభంగా నావిగేట్ చేసే మల్టీ టెర్రైన్ సామర్థ్యం మరియు 12.8% గ్రేడబిలిటీ కలిగి ఉంది. డిజైన్ యొక్క పవర్. మ్యాజిక్ యొక్క అద్భుతమైన పనితీరు రెండు మనోహరమైన రంగులలో దాని స్టైలిష్ లుక్లో సంపూర్ణంగా ఉంటుంది. మెరుగైన లోడ్ సామర్థ్యం కోసం రెండు చివర్లలో లీఫ్ స్ప్రింగ్లు మరియు మెరుగైన స్థిరత్వం కోసం యాంటీ రోల్ బార్తో. లాభం యొక్క శక్తి. టూర్ ఆపరేటర్ల కోసం ఈ వాహనం అందిస్తుంది ఇంధన పొదుపు eco switch, USB charger, gear shift advisor, కొత్త ఇన్స్ట్రుమెంట్ క్లస్టర్, మెరుగైన డ్రైవర్ ఎర్గోనమిక్స్ మరియు రివర్స్ పార్క్ అసిస్ట్. సౌలభ్యం యొక్క శక్తి. ట్రావెల్ ఫ్లీట్ యజమానుల కోసం Tata Fleet Edge fleet management system అతి సులువుగా మీకు సులభ కనెక్టివిటీని అందిస్తుంది. విలువ యొక్క శక్తి. సంపూర్ణ సేవ అనేది విశాలమైన సేవా నెట్వర్క్. ప్రతి లొకేషన్లో టాటా అసలైన విడిభాగాలు మరియు బెస్ట్ ఇన్ క్లాస్ రీసేల్ విలువతో మీ వాహనం యొక్క పూర్తి సంరక్షణ ప్యాకేజ్. తక్కువ రోలింగ్ రెసిస్టెన్స్ ట్యూబ్లెస్ టైర్లతో ప్రయాణికులు మరియు డ్రైవర్లకు రోడ్డు ప్రయాణాన్ని ప్రయోజనకరంగా మార్చడం. ముందు డిస్క్ మరియు వెనుక డ్రమ్ బ్రేక్, భద్రత కోసం బలమైన క్యాబిన్ మరియు reinforced body, intelligent driver information system, driver మరియు కో డ్రైవర్ కోసం 3 పాయింట్ ELR seat belt. ఇప్పుడు మ్యాజిక్ పరిగెడుతుంది, వ్యాపారం పరిగెడుతుంది. టాటా మ్యాజిక్ petrol.